ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రస్తావన చేసినారు కదా, ఎక్కడ ప్రాజెక్టు, నీటి ప్రాజెక్ట్ ఎక్కడ కడతామని చెప్పారు కదా.
సార్ అది కైగల్లో రైతులకంతా కూడా ల్యాండ్స్ కంతా అమౌంట్ ఇచ్చేసినారు ముందు లాస్ట్ టీడీపీ గవర్నమెంట్ అప్పుడు.
ఓ
మళ్ళీ వైసీపీ గవర్నమెంట్లో ఎందుకో తెలియదు, అది పెండింగ్ పడింది.
పెండింగ్ పడింది. ఎవరు వచ్చినా కైగల్లో అభివృద్ధి చెందేదానికి ఇక్కడ గేట్ ఉంటుంది. గేట్లో వచ్చేసి ఈరోజు 50 రూపాయలు పే చేసి గేట్ పాస్ తీసుకున్నాము. ఇప్పుడు కైగల్ లోపలికి పోయి మళ్ళీ రిటర్న్ వస్తామని నమ్మకం ఉందా?
గవర్నమెంట్
ఏనుగులు గినుగులు ఏం బెడదలేదా?
లేదు సార్, లేదు సార్, నైట్లో కన్ఫర్మ్.
కన్ఫామా? దాన్ని చొరవ తీసుకోవాలా.
వాళ్ళకి 180 ఎకరాలు 200 ఎకరాలు జిడ్డు కృష్ణమూర్తి ఫౌండేషన్కి ఇచ్చినారు. కానీ వాళ్ళు 2 గెస్ట్ హౌస్లు 2 కట్టుకొని వాళ్ళ స్కూల్ పిల్లలు వస్తే మాత్రము విష్ చేసుకొని చూపించుకొని వెళ్ళిపోతా ఉన్నారు.
180 200 ఎకరాల ల్యాండ్ ఊరికే గెస్ట్ హౌస్లకు పరిమితమైంది.
అవును సార్, అవును.
జిడ్డు కృష్ణమూర్తి గారి ఫౌండేషన్లో మనము ఉత్పత్తి చేసే మెటీరియల్స్ ఏమేమి అని తెలుసుకోవచ్చమ్మా?
ఈ జనమ మాయేరా, ప్రతి కర్మ మాయేరా, మరు జన్మ ఉందంటే అది ఇంకా మాయేరా. నీ కథ ముగిసేలోగా చూపించు నీ మాయా. మాయేరా అంతా మాయేరా, ముందెనక జరిగేదంతా మాయేరా. మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా.
సార్, ఈ కైగల్ ప్రాజెక్టు కైగల్ ప్రాజెక్టు కైగల్ ప్రాజెక్టు అంటారు కదా, ఏమిది?
అవును,
టూరిస్ట్గా ఏం డెవలప్మెంట్ చేయొచ్చా? ఎట్లిది చేయొచ్చా?
చేయొచ్చు సార్, ధారాళంగా చేయొచ్చు సార్, ధారాళంగా చేయొచ్చు
ధారాళంగా చేయొచ్చా? అవునా? ఏం అంత ప్రసిద్ధి ఏమి ఇక్కడ?
సార్. వాటర్ ఫాల్స్ బాగుంది, వాటర్ ఫాల్స్ ఉంది. బయట నుంచి జనాలు ఎక్కువ వస్తారు. చాలామంది కర్ణాటక నుంచి వస్తారు, ఆంధ్ర నుంచి వస్తారు. ఇక్కడ వానల కాలంలో మంచి వాటర్ ఫాల్స్ ఉంది.
ఓ మంచి వాటర్ ఫాల్సా?
అవును సార్, చాలా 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 ప్రజలు వస్తుంది సార్.
వానల కాలంలో బాగా ఫ్లో అవుతుందా? అవునా? కర్ణాటక నుంచి ఇక్కడ వస్తారా?
కర్ణాటక, బెంగళూరు, కోలారు, ముల్బాలు ఎక్కువ ఉంటారు సార్ జనాలు.
ఓ వాళ్ళే జాస్తి వస్తారా?
అవునవునవునవును
ఓ కర్ణాటక వాళ్ళకి ఇది బాగా తెలుసు, కానీ మన ఆంధ్ర వాళ్ళు ఎందుకు ఎక్కువ రారా?
సార్. లేదు, ఆంధ్ర వాళ్ళు కూడా వస్తారు. ఇక్కడ మదనపల్లి నుంచి వస్తారు, palamaneru, చిత్తూరు నుంచి కూడా వస్తారు సార్.
ఓ palamaneru చిత్తూరు నుంచి ఇక్కడ వస్తారా?
palamaneru, చిత్తూరు నుంచి వస్తారు.
అంత బ్యూటిఫుల్ ప్లేసా?
అవును, చాలా బాగుంది సార్, లోపల చాలా బాగుంది
అవునా? ఇదేమో కైగల్ ప్రాజెక్టు ప్రాజెక్టు అంటారు, ఏం ప్రాజెక్ట్ అది?
sir. Water falls sir, water falls ఉంది మంచి
నీళ్లు ఏదో బంగాళాఖాతంలో కలవకుండా కొంచెము చెక్బందీ చేస్తాము అని అంటా ఉంటారు.
సార్. ఇవి ప్రభుత్వం కూడా దీని గురించి ఇది ఉంది సార్. ఈ చెరువులకు వదలాలన్న నీళ్ళు అనేసి.
ఇక్కడ స్టాప్ చేసి చెక్ డ్యామ్ కట్టాలని ఉండారా నీళ్ళకే?
అవును సార్, అవును సార్.
తాగునీటి సమస్య లేకుండా చేసేదానికే?
అవును సార్, ఉన్నారు సార్.
అవునా?
అవును సార్.
అదే అమర్నాథ్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో చెప్పినారు ఇప్పుడు ఆల్రెడీ.
అవును సార్, చెప్పినారు సార్.
ఆ ప్రాజెక్ట్ కథ ఏమి, అసలు ఈ కైగలేమి, దీన్ని ఇదేమి అని చెప్పని.
అదే వాటరు వేస్ట్గా పోతూ ఉన్నాయి, తమిళనాడు చేరుతూ ఉన్నాయి వాటరు. మనకి ఇది తాగునీరు సాగునీరు చేయాలనేసి మన ఎమ్మెల్యే గారు మన అసెంబ్లీలో కూడా మాట్లాడతారు దీని గురించి చర్చ చేసినారు.
అవునా మాట్లాడినారు, ఎద్దేవా చేసినారు. చాలా శుభ పరిణామము, చాలా సంతోషమే.
అవును సార్,
కానీ దీంట్లో ఏమి అనేది డీప్గా ప్రజల్లో ఇంకా ఒకసారి సారాంశం తీసుకోవాలని చూస్తూ ఉన్నాను.
ఖచ్చితంగా.
అందుకే కైగల్ దగ్గర ఇప్పుడు ఇదే రోడేనా కైగల్కే?
ఇదే రోడ్ సార్. ఇదే లేదు సార్, లేదు సార్.
ఏం తార్ రోడ్ కూడా లేదా కైగల్కే? ఎంట్రన్స్ ఇదేనా?
అవును సార్, ఇదే సార్.
ఇట్లా పోతే బెంగళూరు వీకోట,
అవును సార్, అవును సార్.
ఇట్లా పోతే బైరెడ్డిపల్లి, palamaneru.
బైరెడ్డిపల్లి, palamaneru. అవును
బైరెడ్డిపల్లికి దగ్గరలో వస్తుంది, వీకోటకి బైరెడ్డిపల్లికి మధ్యలో.
అవును సార్, మధ్యలో.
అవునా?
అవును సార్,
ఈ రోడ్ అన్న తార్ రోడ్ వేసింటే చాలా బాగుంటా ఉన్నా.
బాగుంటాను సార్, బాగుంటాను సార్.
ఇప్పుడు మళ్ళీ ఇంకా వెహికల్స్ పోయేదానికేమో టోల్ గీలు ఎత్తినారంటా ఉంటారు. ఏమో గేట్ ఉందా?
అవును సార్, గేట్ ఉంది సార్ ఇక్కడ. గేట్ ఉంది సార్, పంచాయతీ వాళ్ళు గేట్ పెట్టినారు సార్ ఇక్కడ.
ఓ అవునా? పంచాయతీలు గేట్ పెట్టినారు. ఏం డబ్బులు ఇచ్చిపోవాలన్నా లోపలికే?
అవును సార్, ఖచ్చితంగా.
అవునా?
అవును సార్.
ఓకే, అట్లయితే ఇది కైగల్కి వెళ్ళే రోడ్డు. మామూలంగా ఒక టూరిస్ట్ ప్లేస్ అంటే మంచిగా తార్ రోడ్డు, వెళ్ళడానికి వెహికల్స్, రావడానికి వెహికల్స్. ఇప్పుడు ఆంధ్రాలో నేను చాలా రోడ్లు చూస్తున్నాను. ఇప్పుడు ఉన్న మట్టి రోడ్ల కంటే దారుణంగా ఈ సిమెంట్ రోడ్లు వేస్తూ ఉన్నారు. ఏమి అంటే ఇప్పుడు కనీసం మనము ఇటు నుండి ఇక్కడ వరకు దాదాపు 40 అడుగులు ఉంటుంది. అంటే ఇటువైపు 20 అడుగులు, అటువైపు 20 అడుగులు కావాలన్నా కానీ మనం రోడ్ వేయచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే మధ్యలో ఇక్కడ మాత్రం హైట్గా 1.5 అడుగు హైట్, ఒక అడుగు హైట్కి లేపేసి రోడ్డు అటువైపు ఇటువైపు మొన్ను పోసేస్తారు. వానాకాలం వచ్చి ఆ మొన్ను వెళ్ళిపోతే ఒక్క అడుగు హైట్లో నుంచి గాడి దిగితే తప్పకుండా కింద పడి తల పగిలి సావాల్సిందే. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఈ 40 అడుగుల రోడ్లను కూడా డబుల్ రోడ్డుగా వేస్తే పోవడం 20 అడుగులు, రావడం 20 అడుగులు ఆరాంగా సరిపోతుంది. ఉన్న దాంట్లోనే ఇంకా భూములు అక్విజిషన్ చేసి చేయాలనేది ఏం లేదు. ఉన్న రోడ్లలోనే ఎంతవరకు ప్రభుత్వ రోడ్డు ఉందో ఆ రోడ్డు మొత్తమును వేయగలిగితే అటువైపు ఇటువైపు డ్రైనేజ్ చేసి అది తప్పకుండా డెవలప్మెంట్ అవుతాయి. పోవడానికి వెహికల్స్, రావడానికి వెహికల్స్ని మనము ఇస్తే 20-20 ఫీటు, ఇప్పుడు ఎక్కడ చూడు 40 ఫీట్ అయితే రోడ్లు ఉండదు. కాబట్టి ఇది కైగలు, మంచి అటవీ ప్రాంతము.
ఇది గేటు. నమస్తే. నమస్తే సార్.
సార్ వాటర్ లేదు సార్ వాటర్ ఫాల్స్లో.
ఓ, వాటర్ ఫాల్స్లో వాటర్ లేదా?
వాటర్ లేదు. వెళ్ళాలంటే ఎంట్రీ టికెట్ తీసుకుని పోవాలా.
ఓ, ఎంట్రీ టికెట్ అదే మొన్న గేట్ ఎత్తినారంట.
అవును సార్.
ఇప్పుడే ఇందాక అడిగితే.
అవును సార్.
చాలా సంతోషము.
వాటర్ లేదు. ఏమన్నా ఊరికే పోయి చూసుకొని రావచ్చు అంతే.
చూసుకొని రావచ్చు అంతే.
లేదురా అంటే మీరు వాటర్ ఉన్నప్పుడు రండా, బాగుంటుంది.
అవునా? లా నో ప్రాబ్లం, చూసుకొని వస్తాము.
ఓకే.
ఎందుకంటే కైగల్ అనేది వాటర్ ఉన్ని లేకపోనే ఇది మంచి రెస్టారెంట్స్ అంతా పెట్టి మంచిగా అభివృద్ధి చేయాలనే ఒక ఇది ఉండాది. మీరు గేట్ ఎత్తింది చాలా సంతోషమయ్యా.
అవును సార్.
ఒక సెక్యూరిటీగా ఉన్నట్లును ఉంటుంది, గేట్ ఎత్తినట్లు ఉంటుంది.
అవును సార్.
ఎన్ని లక్షలకు పాయా ఇది గేటు?
గేటు 4 లక్షలు సార్.
ఓ 4 లక్షల పైన. ఈ 4 లక్షలు ఎట్లా ఈ కైగల్ డెవలప్మెంట్కి ఉపయోగిస్తారా ఎట్లా?
కైగల్ డెవలప్మెంట్కి ఉపయోగిస్తారు సార్. ఇప్పుడు ఇంతకుముందు ఏం జరిగిందో మనకు తెలీదు. ఇప్పుడు సీసీ రోడ్డు పైనుంచి కింద వరకు వేస్తామంటున్నారు.
ఓ, పైనుంచి కింద వరకు సీసీ రోడ్ వేస్తామంటున్నారా?
సీసీ రోడ్డు, డెవలప్మెంట్, వాష్రూమ్స్, బాత్రూమ్స్ కట్టిస్తామని చెప్తా ఉన్నారు.
ఎప్పుడైనా వచ్చి స్టే అయ్యేదానికి రూమ్స్?
లేదు సార్, స్టే దానికి రూమ్స్ లేవిడా, కట్టిస్తే బాగుంటుంది.
స్టే అయ్యేదానికి రూమ్స్ లేదు. అద్భుతమైన మాట చెప్పినారు. ఇట్లా కైగల్ లాంటి ఈ కొండ ప్రాంతాల్లో చూడు ఎంత బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంది అంటే, ఇట్లా ప్లేస్లో కైగల్ అంటే అందరికీ తెలుసు, ప్రసిద్ధి.
ఉన్నాయి సార్. అవును అవును సార్.
ఎవరినో వచ్చి ఇక్కడ స్టే అయ్యేదానికి మనం ఫెసిలిటీస్ తీసుకోవాలి. ఇంక పైన ఏనుగులు పెడితేం లేదా ఇక్కడ?
అవును సార్. ఏనుగులు అప్పుడప్పుడు వస్తాయి సార్.
అప్పుడప్పుడు వస్తాయా?
వచ్చినాయి, ముందు తొడుగులు వచ్చినాయి, ఆ బోర్డు దొబ్బేసి అట్లా వెళ్ళిపోయినాయి.
ఓ, బోర్డు దొబ్బేసి వెళ్ళిపోయినాయా? ఆహాహా.
ఈయన మేము రాలేదు సార్, ఈయన రాలేదు.
ఈనాడు మేము రాలేదా?
వస్తే ఫారెస్ట్ వాళ్ళు సార్ వాళ్ళు వచ్చి బాణాలు అవి అంత అంటించి పంపిస్తారు.
అంటించి పంపిస్తారు. బాణాలు కాదు, శాశ్వతమైన పరిష్కారం కూడా చూస్తూ ఉండారు.
అవును సార్.
చూసి శాశ్వతంగా ఈ ఏనుగులను ఇంకా కొంచెం బాగా తప్పించేస్తే ప్రజలు కొద్దిగా ప్రాణాలకి భయం లేకుండా ఇట్లా ప్లేసులంతా కూడా సందర్శించవచ్చు.
అవును సార్.
ప్రాజెక్ట్ ఎక్కడ కట్టేట్లుగా ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రస్తావన చేసినారు కదా, ఎక్కడ ప్రాజెక్ట్, నీటి ప్రాజెక్ట్ ఎక్కడ కడతామని చెప్పారు కదా?
సార్ అది కైగల్లో బ్రిడ్జ్ ఉంది కదా, హైవే రోడ్డు, హైవే రోడ్డుకి ఆ పక్క పక్క అది రైతులకంతా కూడా ల్యాండ్స్కి అంతా అమౌంట్ ఇచ్చేసినారు ముందు లాస్ట్ టీడీపీ గవర్నమెంట్ అప్పుడు.
ఓ,
మళ్ళీ వైసీపీ గవర్నమెంట్లో ఎందుకో తెలియదు అది పెండింగ్ పడింది.
పెండింగ్ పడింది.
ఇప్పుడు మళ్ళీ మా టీడీపీ గవర్నమెంట్ వస్తా ఉన్నట్లే సార్ వచ్చినాడు, అంతా చూసుకోపోయినాడు.
ఓ
ఆ బ్రిడ్జికి అటు సైడ్ సార్, ఆ పక్క చైన్లు అంతా ఉన్నాయి.
ఆ ప్రాజెక్ట్ వస్తే అందరికీ తాగునీరు సాగునీరు కొద్దిగా పర్లేదంటారా?
వీకోట మండలము, మన బైరెడ్డిపల్లి మండలం, రెండు మండలాలకి తాగునీళ్ళు సాగునీళ్ళు కూడా అంటున్నారు సార్.
అంత పెద్ద ప్రాజెక్ట్ అది
మనకి ఐడియా లేదు దాని గురించి, ఐడియా లేదు.
ఐడియా లేదు. బట్ వాటర్ అయితే మాత్రం ప్రాజెక్ట్ వస్తే నీటికి కొద్దిగా కొరత తగ్గుతుంది.
అవును సార్. ఇప్పుడు మనకి వచ్చిన వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది కదా నేరుగా.
అవును
ఆ ప్రాజెక్ట్ కడితే నిలబడుతుంది కాబట్టి మనకి రైతులకి బోర్లు బాయిలు అంతా ఇంకుతాయి, దానికి ఉపయోగపడుతుంది.
అవును.
ప్లస్ మనకి అవును సార్, అది మెయిన్.
ఓ గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది కదా?
మాకు పక్కన మా చేన్లు భూములు ఉన్నాయి.
అవునవును.
ఆ నీళ్ళు నిలుపుకోగలిగితే మనము బోర్లు బాయిలు అంతా బాగా పికప్ అవుతాయి ఒక ఆశ మాకే.
ఆహాహా.
ప్లస్ ఇంక వీకోట బయటపల్లి దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి తాగే కూడా.
అవును, నీటి సమస్య చాలా కష్టం ఉంది కదా?
అవును సార్. అది ఒకటి కన్నా మనకి ఏర్పడితే మన మండలంలోనే మన డిస్టిక్లో కూడా కొంచెం మనకు బాగుంటుంది. కైగల్లు పర్యాటక దీనికి ఇది డెవలప్మెంట్కి ప్లస్ రైతులకి మెయిన్ కైగల్ అనే దానికి అది బాగుంటుంది సార్.
ఓకే.
మాకు కూడా అది కావాలని
సరే, కైగల్ అనేది ఏమైనా విజువల్స్ తీసుకోవచ్చా లోపల?
తీసుకోవచ్చు సార్. మీరు పోయి తీసుకురండి, పే
నేను గేట్ పే చేస్తాను ఇప్పుడు.
లేదా పే చేయాల, ఎందుకంటే అది రూల్సే.
చేయండి sir. Okay okay sir, okay sir.
Great. ఎవరు వచ్చినా కైగల్లో అభివృద్ధి చెందేదానికి ఇక్కడ గేట్ ఉంటుంది. గేట్లో వచ్చేసి ఈరోజు 50 రూపాయలు పే చేసి గేట్ పాస్ తీసుకున్నాము, 50 రూపీస్. టూ వీలర్స్ అయితే ఎంతనా?
30 sir, 30 50 సార్.
two wheeler అయితే 30, ఫోర్ వీలర్ అయితే 50.
ముందు ఎక్కువ ఉండింది, అప్పుడు టెండర్ ఎక్కువ ఉండింది కాబట్టి ఎక్కువ ఉండింది.
తప్పకుండా. అవునా?
ఇప్పుడు గవర్నమెంట్ టెండర్ వచ్చేసి
ఇప్పుడు కైగల్ లోపలికి పోయి మళ్ళీ రిటర్న్ వస్తామని నమ్మకం ఉందా? ఏనుగులు గినుగులు ఏం బెడదలేదా?
లేదు సార్, లేదు సార్. నైట్లో కన్ఫర్మ్ సార్.
కన్ఫామా?
మా మనిషి కింద పెట్టాను, ఉన్నారు సార్, ఉన్నారు సార్, ఉన్నారు సార్.
తిరిగి రిటర్న్ వస్తానా? ఉండాడా? ఒక మనిషిని పెట్టినారు కదా. ఓకే, ఏనుగులు వస్తే అరుస్తాను, పరిగెత్తారా అండి ఒకవేళ వస్తే?
ఏనుగులు నైట్లో వస్తాయి సార్, పొద్దున రావు, రావు సార్.
అవునా? పొగలు రావా? ఓకే, పెన్ను మీరు పెట్టుకోనండి, రాసేకి పనికి వస్తుందా?
ఓకే ఓకే.
ఓకే,
కింద వరకు వెళ్ళిపోతుంది సార్ కారు, ఆ కింద వరకు వెళ్ళిపోతుంది.
కిందకి వెళ్ళిపోతుంది.
మీ పెద్ద పెద్ద కారు కాబట్టి కింద వరకు వెళ్తుంది. పైగా ఎవరు ట్రాఫిక్ ఇప్పుడు లేదు కాబట్టి మీరు విష్ చేసేకపోతున్నారు కాబట్టి పోయిరండి. ఎక్కువ కార్స్ ఉంటే లెఫ్ట్ సైడ్ పార్కింగ్ ప్లేస్ అక్కడ పెడతాం. ఇది మీరు విష్ చేసేకపోతున్నారు కాబట్టి కింద వరకు వెళ్తుంది, మీరు నడలేరు కాబట్టి వెళ్ళేసి.
తప్పు. కింద వరకు నేను వెళ్ళేసి షూట్ చేసుకుని వస్తా.
Okay sir, okay sir.
Okay, thank you. స్వదేశీ జాతి మొక్కలు పునరుద్ధరణ, సంరక్షణ మరియు నిర్వహణ. దయచేసి నిశ్శబ్దతను పాటించుము మరియు ఈ ప్రదేశమును శుభ్రముగా ఉంచుటకు సహకరించండి, ప్రయత్నించండి. ఇక్కడ మనము కొన్ని రూమ్స్ అంతా కూడా ఏర్పాటు చేసి డే అండ్ నైట్ స్టే అయ్యేట్లుగా మనము తీసుకొని వస్తే చాలామంది వచ్చి ఇక్కడే స్టే అయ్యి ప్రశాంతంగా వాటర్ ఫాల్స్ని సందర్శించుకొని, అదేవిధంగా చాలామంది ఈ వాటర్ ఫాల్లో వచ్చి జారి పడి తలకాయలు పగలు కొట్టుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అక్కడ కొద్దిగా అవగాహన కల్పించి అక్కడ ఎవరు లోపల వెళ్ళినాను దాన్ని భద్రంగా సందర్శించే విధంగా మనము ప్లాన్ చేసుకోవాలి. ఇది ఎంట్రీ. కైగల్ శిక్షణ మరియు పర్యావరణ యోజన, కృష్ణమూర్తి ఫౌండేషన్ ఇండియా, విద్యా పరిశోధన మరియు సామర్థ్యముల నిర్వహణ కేంద్రం, Kaigal education and environment programme, central for education research and capacity building.
టీచర్స్కి మేము మెయింటెనెన్స్ చేస్తున్నామని చెప్పి తవా పికిల్స్, హనీ, తేనె, ఊరగాయలు, రైస్ ఇట్లాంటివంతా పెట్టి ఒక 5-6 మంది వర్కర్లు పెట్టి వాళ్ళు అమ్ముతారు సార్.
ఓ, వాళ్ళు అమ్ముతారా?
వచ్చే పర్యాటకులకి అమ్ముతారు వాళ్ళు.
అవునా?
మీరు చూడాలంటే అక్కడ చూడొచ్చు.
అంటే జిడ్డు కృష్ణమూర్తి ఫౌండేషన్ అనేది దాదాపు 200 ఎకరాలు ఇప్పుడు గవర్నమెంట్ మంజూరు చేసింది.
గవర్నమెంట్ ఇచ్చింది సార్. అవును
ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళకంతా పనులు కల్పిస్తారు, డెవలప్మెంట్ అవుతుంది.
అవును సార్, డెవలప్మెంట్ అవుతుంది. అయినా కానీ వాళ్ళు పెద్దగా డెవలప్మెంట్ ఏం చేయలేదు సార్. దాన్ని కూడా చొరవ తీసుకోవాలా.
దాన్ని చొరవ తీసుకోవాలా.
వాళ్ళకి 180 ఎకరాలు 200 ఎకరాలు జిడ్డు కృష్ణమూర్తి ఫౌండేషన్కి ఇచ్చినారు. కానీ వాళ్ళు రెండు గెస్ట్ హౌస్లు రెండు కట్టుకొని వాళ్ళ స్కూల్ పిల్లలు వస్తే మాత్రము విష్ చేసుకొని చూపించుకొని వెళ్ళిపోతా ఉన్నారు.
అంతే,
లోకల్ వాళ్ళు కానీ ఏం కానీ వాళ్ళ నుంచి డెవలప్మెంట్ లేదు.
డెవలప్మెంట్ లేదు.
లేదు. బెంగళూరులో ఉన్నాయి తిరగా మా కైగల్ నేమ్ పెట్టుకొని కైగల్ వాటర్ ఫాల్, ఇది కైగల్ ఎంటర్ప్రైజెస్, కైగల్ రైస్ ఇట్లాంటివన్నీ ఆడున్నాయి వాళ్ళవి. కానీ ఈడ రైస్ పండించేది కానీ కైగల్ ఏం లేదు.
ఓ అవునా?
ఓన్లీ హనీ పికిల్స్ ఇట్లా ఉన్నాయి. మన కైగల్ పేరు చెప్పుకొని వాళ్ళు అక్కడ డెవలప్మెంట్ చేసుకుంటున్నారు బెంగళూరులో. ఈడ కూడా డెవలప్మెంట్ చేసుకుంటే బాగుంటుంది సార్.
ఓహోహోహో,
ఈడేమన్నా వాళ్ళు డెవలప్మెంట్ చేయాలి గవర్నమెంట్ వాళ్ళు దాన్ని చొరవ తీసుకోండి సార్.
తప్పకుండా చాలా అద్భుతమైన మాట చెప్పినారు. ఇది అమర్నాథ్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొని పోవాలా, ప్లస్ అదే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవాలా.
అవును సార్,
ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని చొరవ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండదు.
అవును అవును సార్, తీసుకోవాలి సార్. వీళ్ళు కూడా మెయిన్ ఇప్పుడు 180 ఎకర్స్ 200 ఎకర్స్ వీళ్ళకి ఇచ్చినారు కదా సార్ ల్యాండ్.
అవును
ఏం చేయలేదు, ఉండే చెట్లు అట్లే ఉన్నాయి. ఈ చింత చెట్లు ఒకటి నాటినారు, గెస్ట్ హౌస్లు రెండు కట్టుకొని వాళ్ళ స్కూల్ పిల్లలు వస్తే వాళ్ళ స్కూల్ వాళ్ళ పిల్లల్ని ఈడ 3 రోజులు స్టే చేసుకొని వాటర్ ఫాల్స్ చూపించుకొని ఈ చెట్లు చూపించుకొని వెళ్ళిపోతా ఉన్నారు.
అవును అవును అవును. It's completely wrong.
వాళ్ళ స్కూల్స్ మాత్రము డెవలప్మెంట్ చేసుకుంటా ఉన్నారు.
దీన్ని పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్గా దీన్ని అద్భుతంగా డెవలప్మెంట్ చేసేట్ల ప్లేస్ కాబట్టి దీన్ని చొరవ తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
అవును సార్, అవును సార్.
ఈ జిడ్డు కృష్ణమూర్తి ఫౌండేషన్గా వాళ్ళకి కూడా నేను విన్నవించేది ఏమంటే, లోకల్గా మనము ఓపెన్గా విన్నవించేది ఏమంటే, చెట్లనంతా కూడా నాటండి.
ఫౌండేషన్. అవును సార్. నాడల్లా
ఇదేమి Kaigal education and environment programme అనేసి చేసినారు.
ప్రోగ్రామ్స్. అవును సార్, అవును sir,
Centre for education research and capacity building అని వేసినారు.
అవును సార్,
ఈ 200 ఎకరాలు దాకా తీసుకొని దీన్ని ఎన్ని ప్రోగ్రాంలు చేయొచ్చు, ఎన్ని ఉద్యోగాలు కల్పించవచ్చు,
తీసుకున్నాం సార్. ఎంతైనా డెవలప్మెంట్ చేయొచ్చు సార్. ఇంకోటి బోర్లు వేసి చెట్లు పచ్చదనము ఇట్లా అంతా చేయొచ్చు.
చేయొచ్చు.
ఒకే ఒక బోర్ వేసినారు ఇప్పటికి వాళ్ళు. 2 గెస్ట్ హౌస్లు, ఆ 2 గెస్ట్ హౌస్ల్లో కూడా వాళ్ళ స్కూల్ పిల్లలు వస్తే ఇటు చూపించడము, దీన్ని చూపించుకోవడం, పిలుచుకొని వెళ్ళిపోవడము.
ఇదే ఇంత మాత్రం లోకల్లో ఉండే వాళ్ళు మనట్ల వాళ్ళకి కానీ 200 ఎకరాలు ఇచ్చిందంటే కనీసం 200 జాబులు కల్పించిందో.
అవును సార్, అవును సార్. మేము కూడా మనం వాళ్ళని అడుగుతాం అదే, 180 ఎకరాలు 200 ఎకరాలు మీరు అప్పట్లోనే తీసుకున్నారు, జీరో, ఏం డెవలప్మెంట్ చేయలేదు వాళ్ళు.
అవును
అదే గవర్నమెంట్కి అలాంటి వేరే దానికి దేనికైనా ఇచ్చిందంటే ఒక ఫ్యాక్టరీనో ఏమన్నా అయ్యిందంటే ఈత దాదాపు ఒక 1000 మనిషి, 2000 మనిషి, 5000 మనిషి పోయి ఉద్యోగాలు తీసుకుంటారు.
అవును అవునవును
కనీసం వీళ్ళు 5 మనిషికి మాత్రం ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు. ఈ 5 ఊర్లోకి 5 మనిషి వచ్చి వర్క్ చేస్తారు.
అవును
ఆ తేనె అమ్మడము ప్లస్ ఆ ఊరగాయలు అమ్మడము, అది తప్పించి వేరే ఏం జీరో. వాళ్ళ స్కూల్ పిల్లలు వస్తే వాళ్ళని పెట్టడము, వాళ్ళ ఫుడ్ మంచి చెడ్డ చూడడము, వాళ్ళని మళ్ళీ బస్సు ఎక్కి పంపించేయడము.
అవును. నా ఇది మారల్లా, తప్పకుండా వచ్చేసి ఈ ఫౌండేషన్ గురించి చర్యలు తీసుకోవాలా. ఈ ఫౌండేషన్ వాళ్ళు కనీసం ఒక 50 నుంచి 100 జాబులు కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అవును సార్.
ఎకరానికి ఒక జాబ్ అన్నా 200 జాబులు అయ్యా.
చుట్టుపక్కల ఊర్లో ఈ పూజారులు, ఎస్టీ పిల్లోళ్ళు, యానాదుల పిల్లోళ్ళు స్కూల్ పెడతామని చెప్తా ఉన్నారు. ఓకే, ఓ 4-5 ఊర్లు ఉన్నాయి, ఆడ పెడతా ఉన్నారు.
అవును.
దాంతోపాటు గవర్నమెంట్ ఉంది, వాళ్ళ స్కూల్ పెట్టేదానికి గవర్నమెంట్ ఉంది, అది గవర్నమెంట్ చూసుకుంటుంది.
ఓకే.
ఈడ మీరు 180 ఎకరాలు 200 ఎకరాలు ల్యాండ్ తీసుకునే దానికి ఈడేమైనా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది సార్.
అవును,
అట్లా లేదంటే వీళ్ళకి ఇచ్చిన ఈ ల్యాండ్ 180 200 ఎకరాలు గవర్నమెంట్ మళ్ళీ స్వాధీనం చేసుకుని ఏదో ఒక ఫ్యాక్టరీనో.
తప్పకుండా వేస్టే. స్వాధీనం చేసుకొని గవర్నమెంట్ ఆధీనంలోకి పోయి గవర్నమెంట్ ఏమైనా చర్యలు తీసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది.
అవును సార్, చాలా బెస్ట్ బాగుంటుంది సార్.
తప్పకుండా.
మెయిన్ ఈ 180 200 ఎకరాలు ల్యాండ్ 35-40 ఏళ్ళ నుంచి కూడా ఏం డెవలప్మెంట్ అట్లే చూడండి. చింత చెట్లు రోడ్ పక్కన చింత చెట్లు ఒకటే నాటినారు అంతే. మిగతా కనీసం ఒక్క బోర్ లోపలికి వెళ్ళేస్తాం సార్.
వెళ్ళి చూద్దాం ఒకసారి.
అదే, అది గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ చూసుకుంటుంది. కానీ ఈ 180, 200 ఎకరాల ల్యాండ్ ఎందుకు పనికి రాకుండా రెండు గెస్ట్ హౌస్లు ఇంకా అట్లే ఉండిపోయింది.
అవును. 180, 200 ఎకరాల ల్యాండ్ ఊరికే గెస్ట్ హౌస్లకు పరిమితమైంది.
అవును సార్. అవును.
ఈ గెస్ట్ హౌస్లోనే ఉండేదే నలుగురు ఐదు మంది ఉద్యోగస్తులు ఉన్నారు.
అవును సార్.
200-300 మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సినంతవంటి కెపాసిటీ ఉండి అట్లాడితే వీళ్ళకేం ఏం అగత్యం లేదు ఇదంతా.
అవును సార్.
ఉద్యోగాలు ఇవ్వాలని అగత్యం లేదు. వచ్చేసిన 200 ఎకరాలు చాలు ఫౌండేషన్కే.
అవును సార్.
ఎప్పుడో బిడ్లు ఎవరో వచ్చినామా, ఎట్లా అట్లా చుట్టపు చూపుగా చూసినామా, వెళ్ళిపోయినామా అని అంటే ఎట్లయితుంది? తప్పకుండా.
వీళ్ళని అడగండి సార్, డీటెయిల్స్ చెప్తారు, వర్క్ చేసేవాళ్ళు.
అవునా అమ్మా?
సిద్ధకృష్ణమూర్తి ఫౌండేషన్.
జిడ్డి కృష్ణమూర్తి గారి ఫౌండేషన్లో మనము ఉత్పత్తి చేసే మెటీరియల్స్ ఏమేమి అని తెలుసుకోవచ్చమ్మా? తేనె,
తేనె, పికల్స్,
పికల్స్ చేస్తారు, తేనె, పికల్స్. అది కాకుండా అమ్మా?
hair powders, hair oils.
ఓ, hair powder, hair oils.
Oils.
ఇది కాకుండా ఓ, bags కూడా స్టిచ్చింగ్ చేస్తారమ్మా?
Bags. Cotton bags.
Cotton bags. ఇది కాకుండా అమ్మా ఇంకా ఏమేమి ఇక్కడ చేస్తారు?
Creams.
Creams చేస్తారా? క్రీమ్స్ అంటే ఏమేమి క్రీమ్స్ అమ్మా?
Lip balm, foot cream,
Lip balm, foot cream, skin cream.
ఓ అవునా?
Kajal.
Natural kajal.
ఓ, natural కాజలు.
Chemical లేకుండా, వితౌట్ కెమికల్, నో ప్రిజర్వేటివ్స్ అట్లంతా
చేస్తాం.
ఓ, వితౌట్ కెమికల్గా న్యాచురల్గా ఉండేట్లాంటివి మనం ఇక్కడ వితౌట్ కెమికల్స్ తయారు చేస్తాం.
లేకుండా న్యాచురల్గా చేస్తాం, తయారు చేస్తాం.
అవునమ్మా?
వాటిని వచ్చి బయట మేము చెన్నై, బెంగళూరు అట్లా ఆర్గానిక్ షాప్స్కి పంపిస్తాం.
ఓ, ఆర్గానిక్ షాప్స్కి ఇక్కడ ఇంకా మీరు పంపిస్తూ ఉంటారు. అవునా? ఓకే. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఎంతమంది వర్క్ చేస్తారమ్మా ఇక్కడ మీరు?
మేమంతా 20 మెంబర్స్ ఉన్నాం సార్.
ఓ, 20 మెంబర్స్ వర్క్ చేస్తారా? ఓ, చాలా చాలా సంతోషం అమ్మా. ఎవ్రీడే ఆల్మోస్ట్ ఆల్ ప్రోడక్ట్స్ పంపిస్తూ ఉంటారు.
పంపిస్తాం.
పంపిస్తూ ఉంటారు ఎవ్రీడే. ఒక మంత్కి
మంత్ అనేసి సార్, ఎవ్రీ డే కాదు, వన్ మంత్కి
వన్ మంత్కి ఎంత అవుతుందో అంతా
మంత్
అంత పంపిస్తాం.
మీరు పంపిస్తూ ఉంటారు.
వాళ్ళు ఆర్డర్ ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది.
అవునమ్మా, ఆడ ఆర్డర్ ఇచ్చేదాన్ని బట్టి.
వాళ్ళు మంత్లీ ఇస్తారు. మంత్లీ పోయి మేమే డెలివరీ చేసేసి వస్తాం అక్కడ.
డెలివరీ చేసేసి వస్తాం.
ఓ, అట్లా మంత్లీ పోయి డెలివరీ చేసేస్తారు. ఓకే, చాలా చాలా సంతోషం అమ్మా. ఇంకా ఈ కైగల్ దీంట్లో ఇంకా డెవలప్మెంట్ కావాలనేది ఇప్పుడిప్పుడు అంతా ప్రణాళిక చేస్తూ ఉంటారు అందరూ. అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఏదో ప్రాజెక్ట్ తీసుకొని రావాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసిందని ఇంక పైన టాయిలెట్స్ అంతా రెడీ చేయాలని చెప్పి చూస్తూ ఉంటారంట. అదేవిధంగా ఈ ఫౌండేషన్ కూడా ఇన్ని రోజుల్లాగా కాకుండా ఇంకా డెవలప్మెంట్ కావాలా, ఇంకా ఒక 200 మంది మీలాంటి వాళ్ళకి ఉపాధి చిక్కితే ఇంకా బాగుంటుంది అనేది. దాదాపు 100-150 ఎకరాలు ఉంది మనకి ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి, ఇంకా మీరు ఇప్పుడు 20 మంది ఉండారు, ఇంకొక 40 మంది కావాలా, ఇంకా 200 మందికి జాబ్స్ సిక్కాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఉంది సార్.
ఈ ఫౌండేషన్ దృష్టికి కూడా ఈ వీడియో పోవాలా, ఇంకా గొప్పగా డెవలప్మెంట్ కావాలా, లోకల్లో ఉండే ఉమెన్స్కి అంతా కూడా మనకి ఇంకా ఉద్యోగ అవకాశాలు పెరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సరేనమ్మా?
సరే.
ఓకే. ఇక్కడ వరకు కార్లు వస్తాయా?
వస్తాయి సార్.
ఇంకా ముందుకు కూడా పోవచ్చా?
ముందుకు కొన్ని పోతాయి, కొన్ని పోవు సార్. కొంచెం ఎక్కువ డౌన్ ఉంటుంది.
కొన్ని పోవు. ఇక్కడ వరకు అయితే కార్లు వస్తాయి.
ఈడ వరకు ఆ గెస్ట్ హౌస్ అయితే వస్తారు.
గ్రేట్. ఓ, ముందు ఇంత మాత్రం కూడా లేదే.
ముందు నడిచేదా ఉంది సార్.
ముందు నడిచేదా ఉన్నింది.
అవును.
దీన్ని ఇంత మాత్రం 2 వీలర్స్ 4 వీలర్స్ కూడా పోతాయి.
పోతాయి సార్.
ట్రాక్టర్ లాంటివి చిన్న కార్లు పోతాయి.
పోతాయి సార్.
ఫార్చునర్గా పోతుంది, ఏం తొందరలే. అబ్బా, బ్యూటిఫుల్ ప్లేస్ అండి. మన పలమనేరుకి ఇది ఒక వరం అనుకోవచ్చు కదా.
అనుకోవచ్చు సార్.
దీన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే అద్భుతం.
అవును సార్.
మా పలమనేరుకి అద్భుతమైన ఊటీ కంటే కూడా ఇంకా అద్భుతమైన ఒక ప్లేస్ ఇది. బ్యూటిఫుల్ కైగల్. ఇంకా వాటర్ వస్తే మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ మంచిగా డెవలప్మెంట్ అనేది చేసుకోవాలనేది నా వేదన, నా తపన. దీన్ని ఎంతైతే అంత అభివృద్ధి చేయొచ్చో ప్రజలందరికీ పబ్లిసిటీ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ వరకు వెహికల్స్ వచ్చేట్లుగా కానీ పెట్టేస్తే వస్తా ఇప్పటికీ ఓకే, నో ప్రాబ్లం.
అవును సార్. వస్తాయి. ఇంకా రోడ్డు రోడ్డు.
ఇంకొద్దిగా అసలు అన్ఎక్స్పెక్టెడ్ లొకేషన్ ఇది. అసలు పలమనేరులో ఇట్లా లొకేషన్ ఉందంటే ఎవరు నమ్మరు, ఎవరికి తెలియదు, చాలామందికి తెలియదు ఇది. అద్భుతం. అది వానాకాలం అయితే కొంచెం జారే బండ కాబట్టి చాలా డేంజర్ కదా ఇది.
అవును సార్. అవును సార్. ఇది అప్పుడు అవును సార్.
కొంతమంది చనిపోయినారు కదా, జారి పడి చనిపోయినారు కొంతమంది.
చనిపోయింది అప్పుడు వాటర్ ఎక్కువ ఫోర్స్ ఉండి చనిపోయింది.
వాటర్ ఎక్కువ ఫోర్స్ ఉండింది, రెండో జారుతుంది కాబట్టి.
అవును సార్.
ఆ వీడియో కూడా ఉండింది, అది జారుతుంది అని తెలియదు వీళ్ళకి. ఈ నల్ల బండ జారుతుంది అని తెలియదు వాళ్ళకి. శివలింగం కింద ఉంటుంది కదా, అట్లా పోవాలనా?
అట్లా పోవచ్చు.
ఆహా, పైనుండి తీసుకున్నామా. అద్భుతమైన లొకేషను, అమోఘమైన లొకేషన్. ఆ కింద నడుచుకుంటా పోతే మనకి వస్తుంది కదా
అవును సార్. కింద శివలింగం ఉంది,
శివలింగం ఉంది.
అక్కడ కనిపిస్తుంది చాలా.
అవునవును, ఫాల్స్ అంటే వాటర్ అంటే ఇట్లా పైన నుండి వచ్చి కింద పడుతుంది.
పైన ఇదంతా కూడా పోతాయి సార్. ఈ నుంచి కిందకి పడతాయి, ఈ నుంచి కిందకి పడుతుంది, ఆడపోయి శివలింగం పైన పడుతుంది.
ఓ, ఇదంతా అక్కడ పోతుంది కదా. ఓ ఇక్కడ, ఓ ఇక్కడ ఇంకా కిందకి వస్తాయి వాటర్, అక్కడ శివలింగం పైన పడతాయి.
అవును సార్. ఆడ పడతాయి, ఈడ పడతాయి, ఆడంతా అదే మనకు పడింది.
అవునవునవును, ఎస్, ఇదే వాటర్ ఫాల్స్.
అవును సార్, కైగల్ వాటర్ ఫాల్స్.
ఎస్, ఇప్పుడు వాటర్ అంతా స్టాప్ అయింది. ఎప్పుడు మనకి స్టార్ట్ అవుతుంది? వర్షాకాలమా
అవును సార్, వర్షాలు ఎక్కువ పడితే స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది కదా.
లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ తక్కువ వర్షాలు కాబట్టి లేదు.
2 ఇయర్లు ఇంకా పారలేదా?
లేదు సార్, పర్లేదు.
కొద్దిగా అక్కడ.
ఒక 1 మంత్ ఏమో వచ్చింది లైట్గా.
ఓ, 1 మంత్ వచ్చింది కదా.
అవును సార్, 1 మంత్ వచ్చింది, మళ్ళీ వర్షాలు లేదు కాబట్టి నిలిచిపోయింది.
ఆహా, ఓ అవునా?
అవును సార్. మనకి ఆ రిజర్వాయర్ పెడితే ఎప్పుడు కూడా నీళ్ళు ఉంటాయి సార్.
ఆహాహా.
ఆ స్టాక్ నీళ్ళు ఉంటే ఆటోమేటిక్గా కొన్ని వస్తూ ఉంటాయి, ఊటలు దిగుతూ ఉంటాయి.
స్టాక్ ఉంటే వస్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అవునవునవునవును.
ఇది మాదిరి ఉంది.
ఇది అనవసరంగా సముద్రంలోకి నీళ్లు పంపించేసేది అది అసలు ఎందుకనేసి తప్పకుండా సముద్రం పాలు చేసే బదులు మనం చెక్ డ్యాములు కట్టి అందరికీ వాటర్ ఇవ్వచ్చు కదా.
అవును సార్, వెళ్ళిపోతాయి కదా ఇప్పుడు నేరుగా తమిళనాడుకి వెళ్ళిపోతాయి. ఇవ్వచ్చు సార్.
ఇదే కైగల.
ఈ శివలింగం తాకి ఇక్కడ మెట్లు కట్టాలని.
ఓ, ఇక్కడ మెట్లు కట్టాలనేసి ఉందా?
అవును సార్, ముందు గవర్నమెంట్లో శాంక్షన్ అయింది ఇది.
ఓ, ముందు గవర్నమెంట్లో శాంక్షన్ అయింది.
వాళ్ళు ఈ పిల్లలు ఆడుకునేవి మిషన్లు అవి ఇవి కొన్ని తెచ్చిపెట్టేసి ఎందుకో సైలెంట్ అయిపోయినారు. మళ్ళీ ఏమైందో తెలియదు.
ఓ, పిల్లలు ఆడుకునే మిషన్లు కూడా తెచ్చినారా?
టూరిజంలో డెవలప్మెంట్ అయ్యాక శాంక్షన్ అయింది సార్ ఇది.
అవునా?
అయ్యి మళ్ళీ వదిలేసినారు, వర్క్ సెంటర్ వదిలేసినారు.
ఆహాహా, ఇట్లా దిగాల కదా.
అవును సార్.
ఇక్కడ కానీ మెట్లు పెట్టింటే అందరూ వచ్చాక పోయాక బాగుంటుంది కదా.
శివలింగం దాకా మెట్లు చాలా బాగుంటుంది సార్. చాలా ఇబ్బంది ఇప్పుడు.
అవునా? కరెక్టే. ఇక్కడ స్టెప్స్ పెడితే మహిళలు, ముసలి వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు అందరూ దిగాక బాగుంటుంది.
అవును సార్. అవును. అవును సార్.
లేకుంటే కొంచెం కష్టం.
చాలా కష్టం.
ఇదే శివలింగము. అబ్బా గ్రేట్ అండి. వీళ్ళు పిల్లలంతా ఎక్కడ పోయినట్లుంటారు, చెప్పులు తీసినారు ఇక్కడ. ప్రశాంతంగా వచ్చి ఇక్కడ ఓం నమ శివాయ. అద్భుతం అద్భుతం అద్భుతం. ఓ, అంటే లింగం పైన పడతాయి నీళ్ళు?
పడతాయి సార్, లింగం పైన పడతాయి, బ్రహ్మాండంగా పడతాయి సార్.
పడతాయి కదా,
5-6 చోట్ల పడుతుంది, చాలా బాగుంటుంది చూసేటప్పుడు.
అవును కదా.
వర్షాకాలంలో వాన వాటర్ ఉంటే చాలా బాగుంటుంది. ముందు వీడియోలు ఉంటాయి కదా సార్ మిగతా చూడండి, చాలా బాగుంటుంది.
ఆహా, ఉన్నాయి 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 ఉన్నాయి. ఆ వీడియోస్ అన్నీ పెడితే అప్పుడు అర్థమవుతుంది నీట్గా. ఎస్,
నంది ఆనంద్.
నంది విగ్రహం, నంది విగ్రహం. ఇదే కైగల్. ఇక్కడే వాటర్ వచ్చేసి భారీగా పోయిన రోజులు కూడా ఉన్నాయి. వాటర్ భారీగా వాటర్ పోయిన రోజులు ఉన్నాయి. ఇదే ఫాల్స్ పైనుండి వాటర్ పడడం, ఇక్కడ వాటర్ పడడం, ఇదంతా. దయచేసి ప్రభుత్వ అధికారులు చాలా చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాల్సింది ఏమి అంటే, ఇలాంటి ఒక రీసోర్సెస్ దగ్గర మనము 1000 మందికి జాబ్ కల్పించేంత స్థాయికి నెలకి 10 లక్షల నుండి కోటి రూపాయల వరకు ఇన్కమ్ వచ్చేట్లా రీసోర్సెస్ కానీ, ఇక్కడ వచ్చేసి మనము ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రతిదీను ఏరియా డెవలప్మెంట్ అవుతుంది, జాబులు వచ్చేసి ఓకే అవుతుంది, చుట్టుపక్కల ఉండే భూముల వాల్యుయేషన్ పెరుగుతుంది. కనీసము ఇలాంటి దగ్గర మనం వచ్చేసి కనీసం ఒక తార్ రోడ్ వేయాలా, కనీసం ఒక 100 మంది వచ్చేసి ఇక్కడ స్టే చేసేదానికి ఒక ఫెసిలిటీస్ అనేది కల్పివల్ల తప్పకుండా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలా. ఈ ఫౌండేషన్ వాళ్ళైనా కొద్దిగా దీన్ని ఇంప్రూవ్మెంట్ దిశగా అడుగులేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము.